హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఏం లేదండి, నేనైతే మొన్న కట్టాలకు వెళ్ళిన అనమాట. అంటే మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు, ఆడ మా అమ్మ ఉంటుంది, మా చిన్నన్న వాళ్ళు ఉంటారు. ఇక మేమైతే మా పెద్ద మామ అనమాట ఆయన, మా పెద్ద మామ ఉన్న నా కోడలు, మా అన్న వాళ్ళ బిడ్డ. ఇక మేమైతే ఎప్పుడు పుట్టి పెరిగి ఇన్ని రోజులు అవుతుంది కానీ ఎప్పుడు కూడా చక్కగా కట్టాల లోపలికి వెళ్ళి చూసింది లేదండి. ఇదైతే బొడ్రాయి అండి. కానీ ఒకప్పుడు చిన్నప్పుడు అంత నచ్చకపోయేది, కానీ ఇప్పుడు నాకు చాలా చాలా ఇష్టమైపోయింది ఊరు. ఎందుకంటే మొత్తం రోడ్లు పడ్డాయి, అసలు ఎంత బాగుందో, నాకు చాలా బాగా నచ్చింది. బొడ్రాయి పక్కన హనుమంతుడు అనమాట, హనుమంతుడు టెంపుల్ ఉంటుంది. ఇక్కడే పెళ్ళిళ్ళు ఏమైనా జరిగినా కూడా ఎదుర్కోలు అంటారు కదా, ఎదుర్కోలు జరిగేది ఇక్కడే అనమాట. కానీ చాలా బాగుంటుందండి. కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడైతే ఇది శివాలయం అన్నమాట. శివాలయం ఎప్పటిదో పురాతనమైన శివాలయం అండి. అంతకుముందు ఇక్కడ పూజలు లేకుండే, మళ్ళా ఊరంతా కలిసి మంచిగా మొత్తం నీట్గా చేసి లోపల ఇప్పుడు పూజలు బాగా జరుగుతున్నాయి. మంచిగా ఉందన్నమాట శివాలయం, పాత శివాలయం అన్నమాట. ఈ పాత శివాలయం అండి, కానీ చాలా మహిమలు ఉంటాయి అని చెప్పేసి అన్నారు. కానీ మనం కోరుకున్న కోరికలు కూడా తీరుతాయంట. మీ పండగ అప్పుడు మాత్రం మస్తు సందడి ఉంటుందండి. మన సంక్రాంతి బతుకమ్మ పండగకి మాత్రం చాలా చాలా సందడి ఉంటుంది అనమాట. ఇక్కడ వచ్చి ఆడతారండి బతుకమ్మని. ఇక్కడ ఫస్ట్ వచ్చి గణేశుడు అండి. కానీ బాగుంది. ఒకప్పుడు అసలు భయపడేది, భయం అనిపించేది శివాలయాన్ని చూస్తే. కానీ ఇప్పుడు మొత్తం మంచిగా నీట్గా చేశారండి. లోపల కూడా అప్పట్లో బిందెలు ఉన్నాయి అవి ఇవి అనేసి కూలు కొట్టినట్టు అయిందనమాట. మొత్తము వాళ్ళ ఊరోళ్ళంతా కలిసి మంచిగా మొత్తం మంచిగా చేశారనమాట. లోపల పూజలు కూడా జరుగుతున్నాయండి ఇప్పుడు. బాగుంది శివాలయం, పాత శివాలయం అన్నమాట. కానీ చాలా బాగుంది లోపల కూడా. కానీ లోపల దాకా నేను తీయలేదండి, ఓన్లీ బయట వరకే తీసిన అనమాట. ఇక అంత పొలము అవన్నీ చూద్దామనేసి వచ్చినామంట. ఇప్పటి వరకు అయితే ఎప్పుడూ పోలేదు. అంటే ఇదివరకు పోయినా కానీ ఎప్పుడో మేము పోయినా 2 డేస్ 3 డేసే ఉంటాం, ఎక్కువ రోజులు కూడా ఉండమన్నమాట. ఇక సర్లే అయితే ఎప్పుడు పోలేదు, వీడియో అయినా తీద్దామని చెప్పేసి వచ్చినాము. కానీ చాలా బాగుందండి, ఎంత బాగుందో పల్లెటూరు. ఒకప్పుడు నాకు చిన్నప్పుడు అస్సలు నచ్చకపోతుండే అండి, ఎందుకో అసలు అంటే రోడ్లు లేకుండే, మొత్తము వాన పడ్డదంటే కథ అంత బురద బురద ఉంటుండే, నాకు అందుకే అస్సలు నచ్చకపోయేది. ఇక ఇప్పుడైతే మొత్తం రోడ్లు పడ్డాయండి, ఎంత బాగుందో, చాలా బాగుంది. లోపల కూడా మస్తు మంచిగా ఉంటుందండి శివాలయం, లోపల ఉంటాడనమాట శివుడు. బాగుంది. అప్పట్లో అసలు మంచిగా లేకుండే, మొత్తము ఊరోళ్ళంతా కలిసి పాత ఉన్న వాటి రిపేర్ చేసి మంచిగా చేశారనమాట shivalayam temple. ఇక్కడే అందరు వచ్చి బతుకమ్మలు ఆడతారు.
శివాలయంలో దీపం కూడా పెట్టారండి. ఇప్పుడైతే పూజలు మంచిగా జరుగుతున్నాయి అనమాట. ఇక్కడైతే చెట్ల పూలు ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇక నేను నా కోడలు, మా అన్న బిడ్డ అనమాట, కోడలు అయితే మేనకోడలు. ఇక మేము ముగ్గురం కలిసి, వాళ్ళ ఆయన నేను ముగ్గురం కలిసి వచ్చినమాట. ఇవన్నీ ఊరు మొత్తం చూడటానికి. ఎప్పుడు చూడలేదండి ఈ విధంగా, బయటకు ఎప్పుడు రాలేదన్నమాట నేనైతే. కానీ చాలా బాగుందండి టెంపుల్ కూడా మంచిగా ఉంది. అసలు ఎంత బాగుందో, నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ పెద్ద చెట్టు అండి, ఎప్పుడు ఎన్ని సంవత్సరాల చెట్టు ఏమో అదైతే. ఇక్కడ వచ్చి పోషమ్మ తల్లి గుడి అంటారండి, పోషమ్మ తల్లి గుడి. ఇక్కడికి వచ్చి చాలామంది బోనాలు అర్పిస్తారనమాట. పొలాల్లో, పచ్చటి పొలాల్లో అసలు ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇదివరకు నేను అంత రాకపోతుంటిని, అసలు ఇంట్లో నుంచి బయటకు కూడా రాకపోతుండే, అంత దూరం ఎవరు నడుస్తారు అది ఇది అని చెప్పేసి ఎప్పుడో పోయినమాట నేను ఇక్కడికి. ఒకసారి బోనాలు కూడా వచ్చినాను కానీ అంత దూరం నడవలేను అనమాట నేను. అంత దూరం ఎవరు నడుస్తారు అనేసి. ఆ పొలాలంటే ఎంత దూరం ఉంటుందండి. కానీ చాలా ప్రకృతి, మన పొలాలు ఉంటాయి కదా, మన ఊరు వాళ్ళు చాలా గట్టిగా ఉంటారనమాట. ఎందుకంటే పాపం పచ్చడి వేసుకుని తిన్నా కూడా వాళ్ళకి ఎలాంటి జబ్బులు రోగాలు రావు. ఎందుకంటే అక్కడ వాతావరణం అంత బాగుంటుంది అనమాట. వాళ్ళు మన సిటీలో టిఫిన్లు చేసినట్టు అక్కడ టిఫిన్లు గిఫిన్లు ఏం చెయ్యరండి. ఉన్న అన్నమైనా సరే పచ్చడి వేసుకొని పప్పు వేసుకొని ఏదో ఒకటి వేసుకొని తింటూనే ఉంటారు. కానీ అందుకే వాళ్ళంతా ఆరోగ్యంగా ఉంటారు. పొద్దున్న దాకా వాళ్ళు పొలం పనుల మీద ఉంటారు కదా, ఎండకి మంచిగా చెట్ల నీడలకి. ఒక్కోసారి పొలాలు పోతానైతే పొద్దున్న నుంచి సాయంత్రం దాకా పని చేస్తూనే ఉంటారండి. అసలు వాళ్ళు చాలా గ్రేట్ అనమాట. కానీ బాగుంటుందండి పచ్చని పొలాలు, అసలు ఎంత బాగుందో. నేను ఇప్పటి వరకు అట్లా చూడలేదన్నమాట. ఇది వరకు వచ్చినప్పుడు ఎప్పుడు ఎండిపోయినట్టుగా ఉండేది. చాలా బాగుంది. కానీ టెంపుల్ కూడా చాలా మహిమగల టెంపుల్ అంట అండి. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. పూలతోటి మాత్రం మస్తుంది, చాలా బాగా నచ్చిందండి నాకైతే. కానీ లైక్ అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్, లైక్ అయితే చెయ్యండి. ఇక్కడ నందీశ్వరుడు, పురాతనమైన నందీశ్వరుడు చెట్టు కింద ఉన్నాడు అనమాట. ఆ చెట్టు కూడా ఎన్ని సంవత్సరాల క్రితందో నాకైతే తెలియదండి. ఇంకా మా వాళ్ళు అయితే ట్రాక్టర్ ఎక్కువే అక్క అంటే సర్లేని చెప్పేసి నేను ట్రాక్టర్ ఎక్కిన. కానీ బాగా ఎంజాయ్ అనిపించిందండి. ఎప్పుడు ఎక్కలేదన్నమాట నేను ట్రాక్టర్ ఎప్పుడు ఎక్కలేదు. వెనక వైపు కూర్చున్నా కానీ ముందైతే ఎప్పుడు కూర్చోలే నేను. ఇక మా ఊళ్ళుండి కాలు కూర్చొని కాస్త కూర్చొని పోదాం అనేసి అంటే సర్లే అనేసి ట్రాక్టర్ ఎక్కినాము. ఇక్కడైతే ఇక చెరువులు ఎంత బాగుంటాయో అసలు. చెరువు కట్ట కూడా ఉంటుందండి, బాగుంటుంది. ఇక్కడ బతుకమ్మలు వేస్తారనమాట. కొంచెం ముందుకెళ్తే మనకి మెట్లు కూడా కట్టి ఉంటాయి అన్నమాట. ఇక్కడైతే బాతులు ఉన్నాయండి, కానీ బాగుంది. ఒక 5-6 బాతులు ఉన్నాయన్నమాట. వాటిని మా పాప వీడియో తీస్తుంది, కానీ బాగున్నాయి.
పక్కనే కూడా ఇల్లులు ఉన్నాయండి. పక్కన కూడా ఒక 10 గల ఇల్లులు ఉంటాయన్నమాట లోపల సైడ్. కానీ ఇక్కడే అందరు బతుకమ్మ పండగ బతుకమ్మలు ఆడతారు. అక్కడ ఫస్ట్ గుడికాడ ఆడి మళ్ళీ ఇక్కడ కాసేపు ఆడతారనమాట. ఆ బాతులు పోతుంటే మస్తు అనిపిస్తాయండి అక్కడ చెరువులలో. ఇదంతా చెరువు అన్నమాట. చెరువు, ఇదంతా చెరువు. కానీ చాలా బాగుంది. మొన్నటిదాకా వానలు కొట్టి అట్లా ఉంది. ఇంకో ఇక్కడ బతుకమ్మ మొన్ననే కట్టిండటండి ఇది, ఇదివరకు లేకుండే ఇది. కానీ చాలా బాగుంది. ఇక్కడే బతుకమ్మలు ఆడతారు. అక్కడ శివుడి గుడి కాడ కాసేపు ఆడి మళ్ళీ ఇక్కడ కాసేపు ఆడి ఇక్కడ నీళ్ళు మెట్లు కట్టారు చూడండి. ఇదివరకు ఈ మెట్లు లేకుండే, బతుకమ్మల కోసమే కట్టిండ్రు అనమాట, బతుకమ్మలు విడవడానికి. కానీ చాలా బాగా కట్టిరండి. ఒకప్పుడు ఇట్లాంటి అవకాశాలు ఏం లేకుండే. మన పక్కనే పెద్ద బావి అనమాట. ఎంత నాకైతే అందులో పోవడానికి వీడియో తీయడానికి భయమైంది. నాకు కొడుకు అవుతాడు అనమాట, మా కోడలు వాళ్ళ వాళ్ళ ఆయన అనమాట తీసిండు. ఇక్కడైతే ఇక సమాధులు మా వాళ్ళయ్యానండి. మా అమ్మది ఉన్న మా పెద్దన్నది అనమాట. మొత్తం సాఫ్ చేయించి పెట్టారనమాట. ఇప్పుడు మహాలయ అమావాస్య కదా, పొలాల్లో పెట్టిండ్రండి. ఇటంతా మా వాళ్ళయ్యే ఉంటాయి. ఇక ఇటు సైడ్ మొత్తం చాలామంది ఉంటాయి. మా పెద్దన్న అండి. ఇది మా అమ్మమ్మది. ఇక అట్నే చూసిపోదామని వచ్చినాము. ఇక మేము ఇక్కడ ఇంత దూరం వచ్చినాం కాబట్టి ఇక దండం పెట్టుకొని అయితే బయలుదేరినాం అనమాట. ఇక ఎప్పటికీ గుర్తుంటుంది కదా అనేసి. కానీ మనుషులు ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో తెలియదండి. భగవంతుడు ఎప్పుడు తీసుకుపోతాడో కూడా తెలియదు. ఇక మాది మా ఊళ్ళది అంటే మా కోళ్ళు మాత్రం బాగున్నాయి అని చెప్పేసి వీడియో తీసినామండి. చాలా బాగున్నాయి కలరు. ఊర్లో గిట్లనే ఉంటాయండి. నాకు చాలా అప్పుడు ఒకప్పుడు ఎందుకో ఏమో నా చిన్నతనంలో అస్సలు నచ్చేది కాదు. కానీ ఇప్పుడు బాగా నచ్చుతుంది నాకు, చాలా బాగా నచ్చుతుంది. ఎప్పుడైనా పోతే బాగా అనిపిస్తుందండి నాకైతే. చాలా ఎంజాయ్ అనిపిస్తుంది అనమాట. మా ఊళ్ళు అందరూ వస్తే మాత్రానికి భలేగా ఉంటుంది, సందడి సందడి ఉంటుంది. ఇక్కడ వైపు ఇటువైపు మన బయట వంటలు అంటారు కదా, చెట్ల కింద వంటలు చేస్తారనేసి ఇక్కడ చేసుకుంటారనమాట, చేసుకుంటారంట. అంటే వాళ్ళకి చాలా పల్లెటూరులో చాలా ఉంటాయన్నమాట. వాళ్ళకి ఏదైనా జరిగిందంటే కథం వెళ్ళి ఊరంతా పోయి మంచిగా ఒక దగ్గర కూర్చొని వండుకుంటారనమాట. బయట వంటలు అంటారు, ఎన్నో రకాలుగా అంటారనమాట. బయటకు వచ్చి మంచిగా చెట్ల కింద ఉండి ఎవరిది వాళ్ళు వండుకొని తిని తాగి సాయంత్రం వరకు ఇంటికి వచ్చేస్తారు.
ఇంకొకటేమో పొద్దున్నే బ్రష్ కూడా వేయరు, దాన్ని ఏమంటారు, పొద్దున్నే బ్రష్ కూడా వేయకుండానే వెళ్ళిపోవాలంట అడవిలోకి, మన చెట్లకి పోయి అక్కడేమో చేస్తారు, అది ఏమో అంటారు, నాకు కూడా అంత తెలియదు. ఒకసారి అయితే మేము అందరం బ్రష్ లేకుండా అట్నే వెళ్ళాలి ఊరంతా అని చెప్తే ఎప్పుడో నా ఒక 7-8 సంవత్సరాల క్రితం వెళ్ళినామండి. వెళ్ళి చెట్ల కిందనే మంచిగా వండుకునడం, పొద్దున్న నుంచి సాయంత్రం దాకా మంచిగా మస్తు అనిపిస్తుంది అండి చెట్లలో వండుకుంటే మాత్రము. ఊర్లో చాలా బాగుంటుంది, నాకైతే చాలా చాలా ఇష్టం. మా కోడలు పట్టుకొని ఊగుతా అన్నాడు పడతావే అని నేను మొత్తుకుంటుంటా, కానీ గట్టిగా ఉంటాయట తాళ్ళు. మరి ఆ చెట్టుని ఏం చెట్టు అంటారో ఏమో కానీ, తాటి చెట్టు అంటారో మరి ఏం చెట్టు అంటారో, కానీ ఎంత పెద్ద చూడండి ఎంత పెద్దగా ఉందో ఆ చెట్టు అయితే. ఏ చెట్టు మర్రి చెట్టు అనుకుంటా, అది ఏం చెట్టు ఏమండి. ఇక్కడైతే ఒకప్పుడు అంత, ఇప్పుడు మొన్న వానలకి చెరువు అంతా నిండిపోయింది. దీన్ని ఏమంటారు, ఏదో కట్ట అంటారనమాట. ఇదంతా వానలు నిండిపోయింది, లేకపోతే ఇన్ని వాటర్ ఉండవు. మొన్న వచ్చిన వానకి చాలా నీళ్ళు కూడా లోపల కూడా సుడిగుండాలు కూడా కనబడుతున్నాయి మనకి. లోపల సుడిగుండాలు అంటారు కదా, ఇట్లా చుట్టూ రౌండ్గా తిరుగుతుంటాయి. క్లియర్గా తీయనికి చూపించలేదు మా వాళ్ళు. అది మొత్తం ఎట్లా అంటే సుడుల్లాగా తిరుగుతూ ఉంటాయి. అందులో పడితే మాత్రం మనిషి ఇద్దరు ముగ్గురు కూడా చనిపోయారంట, అందులో కొట్టుకుపోయిండ్రంట. అవి కూడా ఒరగొద్దు, మా కోడలు ఒరగబోతుంటే నేను వద్దని చెప్పిన, ఎందుకంటే అవి వానలకి ఎండలకి ఎండి ఉంటాయి అన్నమాట. అవి ఎప్పుడు పడతాయో కూడా తెలియదు, అందులో పడితే మాత్రం మనిషి కూడా దొరకడంట. కానీ నీళ్ళ కాడ మాత్రం.